Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పోచమ్మ, లక్ష్మికి ఏం జరగబోతుందో కనీసం చెప్పు పోచమ్మ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ, జరగబోయేది చెప్పగలను కానీ ఏం జరుగుతుందో ఖచ్చితంగా చెప్పగల శక్తులు నాకు లేవమ్మా అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. ఏం జరగబోతుంది పోచమ్మ చెప్పు అని యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ప్రాణహాని ఉందమ్మా అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. పోచమ్మ, నువ్వు చెప్పేదేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మి ప్రాణం పోయే పెద్ద ప్రమాదమే లక్ష్మికి ఎదురు కాబోతుంది. ఆ ప్రమాదం నుంచి లక్ష్మిని ఎవరు కాపాడలేవరమ్మా, లక్ష్మిని కాపాడాల్సింది ఆ అమ్మవారే అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, లక్ష్మికి ఇప్పటికే ఎన్నో కష్టాలు పెట్టావనుకుంటుంటే ఇప్పుడు లక్ష్మి ప్రాణానికే ప్రమాదం తీసుకొస్తున్నావా? లక్ష్మికి ఏమైనా అయితే నా కొడుకు బ్రతకలేవడు అని యమున అమ్మవారి ముందు నుంచొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ యమునమ్మ, ఏం జరగాలని ఆ దేవుడు రాసి పెడతాడో అదే జరుగుతుందమ్మా. దాన్ని మనం ఎంత ఆపాలని చూసినా కూడా ఆపలేమమ్మా అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. లక్ష్మికి ఏం కాకుండా నేను కాపాడుకుంటాను పోచమ్మ అని చెప్పి యమున అంటుంది. యమునమ్మ, మనం మానవ మాతృలం, ఆ దేవుడు చేసే లీలలు ఎలా ఉంటాయో నీకు తెలియంది కాదు అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఇప్పుడే వెళ్ళి లక్ష్మిని కంటికి రెప్పలా కాపాడుకుంటాను, లక్ష్మికి ఎటువైపు నుంచి ప్రమాదం రాకుండా చూసుకుంటాను అని చెప్పి యమున, పోచమ్మ ఇక నేను బయలుదేరుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, లక్ష్మికి ప్రమాదం ఎటునుంచి రాకూడదనే నేను కోరుకుంటున్నాను. లక్ష్మి లాంటి మంచి అమ్మాయి మీకు కోడలిగా దొరకటం మీ అదృష్టం అమ్మా. లక్ష్మి బాగుండాలని కోరుకోవడం తప్ప ఈ సమయంలో నేను ఏమీ చేయలేవనమ్మా అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. సరే పోచమ్మ, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పి యమున, లక్ష్మి నీకేం కాకుండా నేను చూసుకుంటాను లక్ష్మి, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను లక్ష్మి అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు ఇక మరోవైపు పద్మాక్షి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. పాములు పట్టే అతను పద్మాక్షి దగ్గరకు వస్తాడు. పామును తీసుకొచ్చావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇదిగోనమ్మా తాచు పాము, ఈ పాము కరిచిందనుకో ఈ చుట్టుపక్కల ఎవరు కూడా విరుగుడ ఇవ్వలేవరు, అంత భయంకరమైన పాము. ఈ పాము కరిస్తే ప్రాణాలు పోవటమే తప్ప అంతకు మించి ఎలాంటి పరిష్కారం ఉండదమ్మా అని చెప్పి పాములతను పద్మాక్షికి చెప్తూ ఉంటాడు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆ లక్ష్మి చావాలి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పొలం దగ్గర లక్ష్మి, విహారీ రైతులతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, నేను చెప్పినట్టుగా ఆ అమ్మాయి కట్టుకునే చీర కానీ ఏదైనా తీసుకొచ్చారమ్మా అని పాములతను అడుగుతూ ఉంటాడు. తీసుకొచ్చాను అని చెప్పి పద్మాక్షి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక లక్ష్మి ఓణిని తీసి పాములతనికి చూపిస్తుంది. అమ్మా, ఆ ఓణిని అక్కడ వేయండి, పాముని వదులుతాను, పాము వాసన చూసి ఆ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పద్మాక్షి లక్ష్మి ఓణిని కింద పడేస్తుంది. పాములతను మెల్లగా బుట్ట ఓపెన్ చేస్తాడు. ఇక పాము బయటికి వచ్చి లక్ష్మి ఓనిని వాసన చూస్తుంది. ఇక పాము అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మా, తాచుపాము వాసన చూసి పరిగెడుతుందమ్మా, ఆ లక్ష్మి ఈరోజు ఖచ్చితంగా చస్తుందమ్మా అని చెప్పి పాములతను చెప్తూ ఉంటాడు. అదే గనక జరిగితే నీకు ఇస్తానన్న దానికన్నా మూడు రెట్లు డబ్బులు ఎక్కువ ఇస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. సరేనమ్మా, ఇక నేను బయలుదేరతాను, సాయంత్రానికి ఆ లక్ష్మి చచ్చిందన్న వార్త మీరు వింటారు అని చెప్పి పాములతను చెప్తూ ఉంటాడు. సరే వెళ్ళు అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక పాము బుసలు కొడుతూ పొలాల్లో అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు యమున లక్ష్మిని ఎలాగైనా కాపాడుకుంటాను, లక్ష్మి నువ్వు నా కుటుంబం కోసం, నా కుటుంబాన్ని నిలబెట్టడం కోసం నా కొడుకు విహారికి దూరంగా ఉంటున్నావు, కానీ నేను నీకు ఏం చేయలేకపోతున్నాను, ఇప్పుడు నిన్ను కాపాడుకొని నీ రుణం తీర్చుకుంటాను లక్ష్మి అని చెప్పి యమున పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పాము లక్ష్మి ఎక్కడ ఉందా అని చెప్పి వాసన చూస్తూ లక్ష్మి ఉన్న వైపు వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి రైతులతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు చెప్పిన పని చేయటం వల్ల పొలానికి పట్టిన పురుగులన్నీ పోయాయమ్మా, నువ్వు నిజంగా చాలా మంచిదానివమ్మా, ఆ అమ్మవారు నిన్ను మా ఊరికి మంచి చేయడం కోసమే పంపించినట్టుందమ్మా అని చెప్పి రైతులు లక్ష్మిని పొగుడుతూ ఉంటారు. అవును, మీరు చెప్తుంది కరెక్టే, లక్ష్మి ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా ఆ పని నెరవేరుస్తుంది, లక్ష్మిలో పట్టుదల ఎక్కువ ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. రైతుల కంటే నా గురించి తెలియక నన్ను పొగుడుతున్నారు, మీరు కూడా ఏంటి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నీ గొప్పతనం నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ అందరికీ తెలుస్తుంది లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక అప్పుడే కాల నాగుపాము బుసలు కొడుతూ లక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ రైతులతో మాట్లాడుతూ ఉంటే సడన్గా వచ్చి నాగుపాము లక్ష్మి కాలుపై కాటు వేస్తుంది. ఇక లక్ష్మి అబ్బా అని చెప్పి కిందికి చూసేసరికి కింద నాగుపాము ఉంటుంది. పాము పాము అని చెప్పి లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇక రైతులు కూడా పామును చూసి అమ్మో తాచు పాము, ఇది భయంకరమైన పాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పటికే అప్పుడే లక్ష్మి నోటిలో నుంచి నురగలు వస్తూ లక్ష్మి కుప్పకూలి పడిపోతుంది. విహారీ బాబు, లక్ష్మమ్మని నాగుపాము కాటు వేసినట్టుంది, ఈ పాము చాలా భయంకరమైంది, ఈ పాము కాటు వేస్తే ఈ చుట్టుపక్కల విరుగుడే ఉండదు, లక్ష్మమ్మను తొందరగా హాస్పిటల్కు తీసుకెళ్దాం బాబు అని రైతులు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. విహారీ బాబు, ఆలస్యం చేయటం మంచిది కాదు, లక్ష్మమ్మను తొందరగా హాస్పిటల్కు తీసుకెళ్దాం అని రైతులు చెప్తూ ఉంటే ఇక విహారీ లక్ష్మిని ఎత్తుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటాడు. యమున ఎదురుగా వచ్చి, నాన్న విహారీ, లక్ష్మిని ఎందుకు ఎత్తుకొని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అమ్మా, లక్ష్మిని పాము కాటేసిందమ్మా అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. పాము కాటేసిందా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అది భయంకరమైన తాచుపామంట, అది కాటు వేస్తే విరుగుడుండదని మన రైతులు చెప్తున్నారమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయ్యో భగవంతుడా, ఏది జరగకూడదైతే అనుకున్నానో అదే జరుగుతుంది అని చెప్పి యమున కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ, ఆలస్యం అమృతం విషం అంటారు, లక్ష్మమ్మను తొందరగా హాస్పిటల్కు తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పి రైతులు చెప్తూ ఉంటారు. ఇక విహారీ, యమున అలాగే రైతులు అందరూ కూడా ఏడుస్తూ లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. పాము కరిచింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక పక్కనున్న రైతులంతా కూడా తాచుపాము కరిసిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. తాచుపామా, వెంటనే ఐసీయూలోకి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక డాక్టర్ మీరంతా ఇక్కడే ఉండండి, ట్రీట్మెంట్ చేసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తారు. ఇక డాక్టర్ లక్ష్మి నోటిలో నుంచి వస్తున్న నురగనంతా కూడా క్లీన్ చేసేసి లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు పద్మాక్షి ఇంటికి వస్తుంది. సహస్ర, ఇక నువ్వు ఏ విషయం గురించి బాధపడాల్సిన అవసరం, బెంగపడాల్సిన అవసరం లేదే, ఇక నీ జీవితం అంతా సంతోషం కాబోతుంది, రంగులమయం కాబోతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదే, నువ్వు ఏదో పీడకలు వచ్చిందని ఇందాకలా బాధపడ్డావు కదా, నీ సమస్యకు పూర్తి సొల్యూషన్ చూసొచ్చానే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నా సమస్యకు పూర్తి సొల్యూషన్ అనేది లేదమ్మా, ఆ లక్ష్మి ఎప్పుడైతే చస్తుందో అప్పుడే నా సమస్యకు పూర్తి సొల్యూషన్ అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు సహస్ర అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక అప్పుడే రైతులు కొంతమంది ఇంటికి వచ్చి భక్తవత్సలం గారు భక్తవత్సలం గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏమైంది సుబ్బయ్య, ఎందుకు అంత కంగారుగా అరుస్తున్నారు అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. మన ఇంట్లో ఉండే లక్ష్మి అనే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని పాము కరిచింది బాబు అని చెప్పి ఊర్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. లక్ష్మిని పాము కరిచిందా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవును బాబుగారు, లక్ష్మమ్మని పాము కరిచింది, ఇప్పుడే విహారీ బాబు యమునమ్మ హాస్పిటల్కు తీసుకెళ్లారు అని చెప్పి రైతులు చెప్తూ ఉంటారు. అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది, పదండి అందరం హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి భక్తవత్సలం అంటాడు. నానా, ఆ లక్ష్మి మన ఇంట్లో ఆఫ్టర్ ఆల్ పని మనిషి, ఆ లక్ష్మి కోసం మనం అంతా హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరం ఏం లేదు, ఆ యమున విహారీ వెళ్ళారు కదా సరిపోతుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఈ దెబ్బతో ఆ లక్ష్మి పీడ వదిలితే బావుండు, నా జీవితానికి పట్టిన దరిద్రం పోతుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అది కాదమ్మా పద్మాక్షి అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. అమ్మాయి చెప్పింది అర్థం కాలేదా, పని మనిషి లక్ష్మి కోసం మనమేమి హాస్పిటల్కు వెళ్లాల్సిన అవసరం లేదు అని కాదంబరి చెప్పడంతో భక్తవత్సలం ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, లక్ష్మికి ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయిని కరిచింది భయంకరమైన తాచుపాము, ఆ అమ్మాయికి పాయిజన్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, ఆ అమ్మాయి బ్రతకడం కష్టం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ మీరే అలా చెప్తే లక్ష్మిని ఎవరు కాపాడతారు అని చెప్పి విహారీ అంటారు. డాక్టర్లంటే దేవుళ్లతో సమానం అంటారు, లక్ష్మిని ఎలాగైనా కాపాడండి డాక్టర్ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మా చేతుల్లో ఉంటే మేము బ్రతికిస్తాం కదా, కావాలని ఏ పేషెంట్ ప్రాణం మేము తీయాలనుకోం కదా అని చెప్పి డాక్టర్ అంటారు. ప్లీజ్ డాక్టర్, లక్ష్మిని ఎలాగైనా కాపాడండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక పోచమ్మ కూడా హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. అమ్మా డాక్టర్మ్మా, లక్ష్మిని కాపాడండమ్మా, లక్ష్మి చాలా మంచిదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీకు తెలియందైతే కాదు కదండి, డాక్టర్లు పేషెంట్ని బ్రతికించే స్థితి ఉంటే ఖచ్చితంగా బ్రతికిస్తారు కదా అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందమ్మా అని చెప్పి పోచమ్మ అడుగుతూ ఉంటుంది. బా పాయిజన్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, ఆ అమ్మాయి బ్రతకడం కష్టం, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్ అలా మాట్లాడకండి, లక్ష్మిని కాపాడండి డాక్టర్ ప్లీజ్ అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మికి ఏం కాదు, లక్ష్మి మన కోసం ఖచ్చితంగా బ్రతుకుతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోచమ్మ, విహారీ బాబు లక్ష్మిని కరిచింది భయంకరమైన తాచుపాము అంటున్నారు. ఆ పాము కరిస్తే నిజంగానే విరుగుడంటూ ఉండదు బాబు, లక్ష్మిని కాపాడాల్సింది ఆ అమ్మవారే అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మవారా? ఆ అమ్మవారికి ఏం చేయాలో చెప్పు పోచమ్మ, ఏం చేసైనా సరే లక్ష్మిని కాపాడుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ అమ్మవారు మనం ఏదో చేస్తే మనల్ని అమ్మవారు కరుణించదు విహారీ బాబు. ఆ అమ్మవారు లక్ష్మి తన మనిషి అనుకుంటే ఖచ్చితంగా బ్రతికిస్తుంది, కానీ మనం మానవ మాత్రులం, మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేద్దాం విహారీ బాబు అని పోచమ్మ చెప్తూ ఉంటుంది. చెప్పు పోచమ్మ, ఏం చేయాలో చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు, కొండపైన అమ్మవారు ఉందని చెప్పాం కదా, ఆ అమ్మవారి గుడి ఎన్నో సంవత్సరాల క్రిందట అంటే మీ నాన్నగారు ఉన్నప్పుడు మూసివేయటం జరిగింది. ఆ కొండపైకి వెళ్ళి ఆ అమ్మవారికి నీ బాధను చెప్పుకో, ఆ అమ్మవారి ముందు అఖండ దీపం వెలిగించు, ఆ అమ్మవారే లక్ష్మిని కాపాడాలి అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. లక్ష్మి కోసం ఎంత దూరమైనా వెళ్తాను, లక్ష్మిని కాపాడుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అమ్మ, లక్ష్మిని చూస్తూ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఆ అమ్మవారికి అఖండ దీపం వెలిగించొస్తాను అని చెప్పి విహారీ అంటాడు. సరే నానా అని చెప్పి యమున అంటుంది. విహారీ బాబు, నేను కూడా మీతో పాటు కొండ మీదకు వస్తాను అని చెప్పి పోచమ్మ అంటుంది. బాబుకు తోడుగా ఉండు పోచమ్మ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పి పోచమ్మ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.